వరల్డ్ క్రికెట్లో సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ ఇద్దరూ ఇద్దరే. రికార్డుల రారాజుగా పేరు తెచ్చుకున్న సచిన్ వారసుడిగా కోహ్లీని చాలా మంది భావిస్తారు. దానికి తగ్గట్టుగానే విరాట్ ఫార్మాట్తో సంబంధం లేకుండా పరుగుల వరద పారించాడు. రన్ మెషిన్ గా పిలిచే కోహ్లీ టెండూల్కర్ రికార్డులను ఎన్నో బ్రేక్ చేశాడు. అసలు వీరిద్దరికీ బౌలింగ్ చేయడం ఎలాంటి బౌలర్కైనా సవాలే. ఈ క్రమంలో ఇద్దరిలో ఎవరికి బౌలింగ్ చేయడం కష్టమనే దానిపై ఇంగ్లాండ్ పేస్ దిగ్గజం ఆండర్సన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. సచిన్ టెండూల్కర్ కన్నా విరాట్ కోహ్లీకి బౌలింగ్ చేయడం కష్టమని ఆండర్సన్ తెలిపాడు. రెండు వేల పద్నాలుగులో జరిగిన సంఘటనలను గుర్తు చేసుకున్నాడు. ఆ ఏడాది మొదటి ఇంగ్లాండ్ పర్యటన వేళ విరాట్ కోహ్లీ ఇబ్బంది పడ్డాడని తెలిపాడు. ఆఫ్ స్టంప్ మీదుగా పడే బాల్స్ విషయంలో కోహ్లీ పడ్డ ఇబ్బందులను వాడుకుని అతనిపై ఆధిపత్యం చెలాయించారని జేమ్స్ ఆండర్సన్ అన్నాడు. అయితే నాలుగేళ్ల అనంతరం ఇంగ్లాండ్లో పర్యటించిన వేళ కోహ్లీ ఆ ఇబ్బందులను అధిగమించి ఆడాడని చెప్పాడు. ఆ సమయంలో భిన్నమైన ప్లేయర్గా కనిపించాడని జేమ్స్ ఆండర్సన్ తెలిపాడు. తనపైనే కాకుండా తమ జట్టులోని బౌలర్లందరిపైనా పైచేయి సాధించాడని అన్నాడు. అతనితో పోల్చి చూస్తే సచిన్ టెండూల్కర్ భిన్నమైన ప్లేయర్ అని తెలిపాడు. సచిన్ ప్రశాంతంగా కనపడతాడని, కోహ్లీ మాత్రం దూకుడుగా ఉంటాడని చెప్పాడు. విరాట్ కోహ్లీ అత్యుత్తమ బ్యాటర్ అని కితాబిచ్చాడు. అతనితో పోటీని ఆస్వాదించారని చెప్పుకొచ్చాడు. కోహ్లీలో ఉన్న పోటీతత్వం, పరిస్థితులకు అనుగుణంగా తన ఆటను మార్చుకునే సామర్థ్యం అతన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయని ఆండర్సన్ ప్రశంసించాడు.